సినీ హీరో అక్కినేని నాగ చైతన్య జన్మదినం సందర్భంగా వైజాగ్ అక్కినేని ఫ్యాన్స్ అసోసియేషన్ సారథ్యాన అక్కినేని ఫ్యాన్స్ రాజ్కుమార్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకులో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో అధిక సంఖ్యలో యువ సామ్రాట్ నాగ చైతన్య అభిమానులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రక్త నిల్వలు నిండుకుంటున్న నేటి పరిస్థితుల్లో రక్తదానం ద్వారా రక్త నిధిని నింపే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నామని వెల్లడించారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నియాజ్, వంశీ యాదవ్, వివిధ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వంశీ యాదవ్ అండి. ఈరోజు మా హీరో యువ సామ్రాట్ నాగ చైతన్య పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేయబడింది అభిమానుల తరపున. అలాగే ఇలాంటి పుట్టినరోజులు ముందు ముందు మరెన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి బ్లడ్ డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి మంచి కార్యక్రమం చేద్దామని మాకు ఈ ఆలోచన గత 10 సంవత్సరాల నుంచి వస్తుంది. కాకపోతే మేము ఏ రోజు అనుకోలేదు ఇలాగ ఇద్దామని. కాకపోతే ఎందుకంటే ఇలాంటి మా కుమారు ముందుంచి మాకు ప్రోత్సహిస్తున్నాడు. మా కుమార్ అనేవాడు మాకు ఒక మెంబర్ అనమాట, ఫ్యాన్స్లోనే మాకు ఒక ఇదనమాట. తను ముందు మాకు ప్రతి సినిమాకి కానీ ఏదైనా సరే మాకు ముందుండి సపోర్ట్ చేస్తూ, కుమార్ అనే కాదు, జితేంద్ర కానీ, నియాజ్ కానీ, దీపు కానీ, అందరూ ప్రతి ఒక్కరు, సిద్ధు కానీ, అందరూ ప్రతి ఒక్కరు మాకు ముందుండి, తాతాజీ కానీ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా సీనియర్ ఫ్యాన్స్ కూడా. అలాగే ఈరోజు 30 మంది బ్లడ్ డొనేషన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మా హీరో చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. చైతన్య అంటే మాకు చాలా అంటే చాలా ఇష్టం. అతనికి మేము అంటే చాలా ఇష్టం. అతనికి మేము అంటే ఫ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ మాకు ఎప్పుడు అతను అభిమానిస్తాడు. ప్రతి ఫ్యాన్స్ ఎలాగున్నారు ఏంటనేది ఎలా రిసీవింగ్ కూడా అతను చాలా గుడ్గా తీసుకుంటారనమాట. అలాంటి చైతన్యకి ఇలాంటి మంచి ఫ్యాన్స్ ఉండడం, మేము ఫ్యాన్స్గా మేము ఉండడం మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. Okay, thank you.
Niyaz. ఈరోజు చైతన్య బాబు బర్త్డే సందర్భంగా అందరం ఇక్కడికి వచ్చాము. 39 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాడు బాబు. ఇక అభిమానులు అందరూ రక్తం డోనర్ చేయడానికి వచ్చాము ఈరోజు అందరం. అందరూ ఫ్యాన్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇలాగే ప్రతి అభిమానులు కూడా, మేము మా హీరోని కాదు, అందరి హీరో అభిమానులు కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి.